ఓకే, హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ మీరు చూస్తున్నటువంటి బిట్ ఏదైతే ఉందో ఇది మన యొక్క రెండవ బిట్ అండి. సో మీకైతే నేను ఎటువంటి స్ప్రేయింగ్ చేశానో కూడా ప్రతి ఒక్క స్ప్రేయింగ్ కూడా మీకు తెలపడం జరిగింది. సో మొదటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మోనో ప్లస్ యాంట్రాకాల్ స్ప్రే చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇథియాన్ సైపర్మిథిన్ ప్లస్ మటిసల్ఫా స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత హంటర్ కాంబినేషన్లో సీ గోల్డ్ అనేది స్ప్రే చేయడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత పెగాసస్ ప్లస్ బెనేవియా స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత ఒకసారి పండాకు సమస్య ఉందని చెప్పేసి ఎం ఫార్టీ ఫైవ్ స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత మనము విశ్వ ప్లస్ దాంతోపాటు అవని గోల్డ్, రక్షక్ ఇవి స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత మంచి గ్రోతింగ్ అయితే రావడం అయితే జరిగింది. అది కొట్టిన తర్వాత ఆరు రోజుల తర్వాత మనం రీసెంట్లీ కొట్టింది అసర్బో అండ్ రోన్ ఫేన్ అండ్ అగ్రిప్రో, ఈ మూడిటి కాంబినేషన్లో అయితే మనమైతే స్ప్రే చేయడం జరిగిందండి. ప్రజెంట్ కనుక చూసుకుంటే తోట అయితే ఈ విధంగా ఉంది, క్లీన్ గ్రోత్ మీద వస్తూ ఉంది. సో ఇయాల్టికి విశ్వ స్ప్రే చేసి ఎగ్జాక్ట్గా ఎనిమిది నుంచి తొమ్మిది రోజులు కంప్లీట్ అవుతుంది అనమాట. ఈ సంవత్సరం వాతావరణం అయితే అసలు మనకు సపోర్ట్ ఇస్తలేదు, అసలు పాడు చేయడానికి వీలైతే ఇస్తలేదు. సో వాతావరణం ఎప్పుడు వర్షాలు అనేవి రెగ్యులర్గా పడతా ఉంది. సో అంతర్కృషి అయితే చేపించడం అయితే జరుగుతుంది, కలుపు తీపించడం అయితే జరుగుతుంది. ఈ విధంగా కలుపు తీపించుకోవడం మనకు ఎక్కువ సార్లు అవ్వడం వల్ల మనకు పెట్టుబడి కూడా అధికంగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. పాటు మనకు కరెక్ట్గా రెగ్యులర్ టైమింగ్లో పాటలు కనుక జరిగినట్లయితే ఈ అంతర్కృషి అవసరం అయితే పడదు. సో కాబట్టి ఈ సంవత్సరం వాతావరణం అయితే మనకు చేదుడు వాదుడుగా లేనట్టుగా అయితే కనబడుతుంది. సో కాబట్టి అంతర్కృషి అయితే చేపించడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే మనకు మొక్క అయితే చాలా హెల్దీగానే వస్తుంది. సో మళ్ళీ మనకు గడ్డి శాతం కనుక ఎక్కువైతే మళ్ళీ దోమ పెరిగి ఉధృతి పెరిగి మనకు వైరస్ లాంటివి వచ్చే అవకాశం ఉంటుందని అంతర్కృషి అయితే చేపించుకోవడం జరుగుతుందండి. సో దీని తర్వాత మనం మళ్ళీ ఎటువంటి స్ప్రేయింగ్ చేస్తాను ఏంటి అన్నది మీకు స్ప్రే చేసేటప్పుడు క్లియర్గా అయితే తెలుపుతానండి. తోట అయితే చూసుకున్నట్లయితే ప్రజెంట్ అయితే ఈ స్టేజ్లో అయితే ఉంది. విశ్వ కొట్టిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ కమ్ముకోవడానికి అయితే సిద్ధంగా ఉంది. సో దీని తర్వాత స్ప్రేయింగ్ ఏంటి అన్న అంశం మీకు క్లియర్ కట్గా మరి ఫర్దర్ వీడియోలో అయితే తెలుపుతాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటకు షేర్ చేయండి ఫ్రెండ్స్.